హలో అందరికీ, అందరూ ఇక్కడ ఒక లుక్ వేసుకోండి. ఫస్ట్ అయితే స్నాక్ ఐటమ్స్ పానీపూరి, బేల్పూరి, కట్లెట్, పావ్ బాజీ, అంతే. ఇక్కడి వరకు స్నాక్ ఐటమ్స్. ఇప్పుడు మనము టిఫిన్ సెక్షన్లోకి వెళ్దాము. టిఫిన్స్లో వేడి వేడి ఇడ్లీ చూస్తున్నారా? వెనక సైడ్ అప్పటిదప్పుడే రెడీ అవుతున్నాయి. ఇడ్లీ విత్ చట్నీ, సాంబారు. ఇంకా వచ్చేసి వడలు, దోశలు కూడా ప్లెయిన్ దోశ, మసాలా దోశ, ఆనియన్ దోశ, దోశలు కూడా అప్పటిదప్పుడు అవుతున్నాయి. ఆ టిఫిన్స్ చేయడానికి కొంచెం అలా ఫుడ్ సెక్షన్ లాగా అరేంజ్ చేశారు. ఇంతకీ ఇది ఎక్కడో చెప్పలేదు కదా, చెప్తా చెప్తా వెయిట్ చేయండి. ఇప్పుడు మనం మెయిన్ ఇంగ్రీడియంట్స్లోకి వెళ్తే మిర్చి బజ్జీ, పూరి, బటర్ నాన్, అలాగే మన పన్నీర్ బటర్ మసాలా, మష్రూమ్స్ కర్రీ, పనసకాయ పలావ్ అండి. అద్దిరిపోయిందండి రైతాతో. నేనైతే పనసకాయ పలావ్ ఫస్ట్ టైం తిన్నాను. ఇంకా గుత్తి వంకాయ కర్రీ, గోంగూర పచ్చడి, బీరకాయ ప్లస్ టమాటో పచ్చడి, అలాగే పుదీనా రైస్, పులిహోర, తోటకూర లివర్ ఫ్రై అండి, చాలా బాగుంది. ఇంకా వైట్ రైస్, పాలక్ మ్యాంగో దాలు అసలు పప్పులో ఉందండి, ఎక్సలెంట్గా ఉంది. పప్పు కూడా చాలా నచ్చింది నాకు. పాలక్ మ్యాంగో దాలు, సాంబారు, కర్డ్, అలాగే పొడులు ప్లస్ గీ అనమాట. ఇంకా ఉలవచారు, క్రీమ్, 2 టైప్స్ ఆఫ్ పాపడాలు, ఇంకా చల్ల మిరపకాయలు. ఇవన్నీ ఇంతకీ ఎక్కడో చెప్పకుండా ఏంటి ఇలా నోరూరుస్తుంది అనుకుంటున్నారా? ఇదంతా మేము నిన్న ఒక రిసెప్షన్కి వెళ్ళామన్నమాట. అక్కడ ఇంకో విషయం ఏంటంటే పోలేలండి, ఎంత బాగున్నాయో అసలు. నేను మాత్రం ఆ పోలేల్ని చూడగానే ఫస్ట్ వెళ్ళి ప్లేట్ తెచ్చేసుకున్నాను. అలా ఒక వీడియో తీద్దాము అనుకున్నాను, కానీ పోలేల్ని చూడగానే ఫస్ట్ వెళ్ళి ప్లేట్ తెచ్చేసుకున్నాను. నేను ఏ ఫంక్షన్లో అయినా పానీపూరి ఉంది అంటే ఫస్ట్ పానీపూరియే టేస్ట్ చేస్తాను. కానీ నిన్న వెళ్ళిన ఫంక్షన్లో మాత్రం ప్లేట్ తెచ్చేసుకొని పోలేలు తీసుకున్నాను. ఎందుకంటే నాకు భక్షాలు చాలా ఇష్టం. ఇంకా మీరు ఎలా తింటారో చెప్పండి భక్షాలని. నేను మీకు లాస్ట్లో ఒక వీడియో చూపిస్తాను. మీరు అలా మీలో ఎంతమంది పోలేల్ని నాలా తింటారో చెప్పండి. చూస్తున్నారా, ఇక్కడ పోలేలు అప్పటిదప్పుడు రెడీ అయ్యి నెయ్యి మాత్రం విపరీతంగా వేసి ఎంత బాగా కాలుస్తున్నారంటే, నేను ఆ పోలేల్ని చూడగానే ఆగలేక వెళ్ళి పోలేల కోసం వెళ్ళినానమాట. వెళ్ళి ఫస్ట్ అయితే పోలేల్ని తీసుకున్నాను. ఒక్క నిమిషం వెయిట్ చేయండి, పోలేల్ని దేంతో తింటానో చూపించాలి కదా మీకు. నా పోలే మాత్రం రెడీ అయిపోయింది. ఆ మధ్యలో ఉన్న పోలే నాకే వచ్చింది. నేను దాన్నే చూసినాను, అది నాకే వచ్చింది. ఆ పోలే ఇంకాస్త నెయ్యి నాకు సరిపోనట్టుగా కనిపించింది. అందుకని మళ్ళీ గీ దగ్గరికి వెళ్ళి ఇంకొంచెం నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు దీనికి కాంబినేషన్తో నేను ఏం తింటానో మీరు చూడాలి అనుకుంటే కాస్త వెయిట్ చేయండి. పెరుగండి, సూపర్గా ఉంటుంది. మీలో ఇలా ఎంతమంది పెరుగు విత్ పోలేలు తింటారు? నాకు పెరుగుతో పోలేలు చాలా ఇష్టం. మీలో ఎంతమంది ఇలా తింటారో తప్పకుండా కామెంట్. మీరు కూడా ఇలా పోలేల పైన నెయ్యి వేసుకొని పెరుగుతో తిని చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది. తినడం మర్చిపోకండి. Thank you so much for watching. Please do subscribe. Bye.